Hi hello, welcome to our channel.
అది రెండు వేల ఐదు మన దేశంలో ఒక భారీ ప్రాజెక్ట్ ప్రకటించబడింది. దాని పేరు Sethusamudram shipping canal project. దీని ఉద్దేశం ఏమిటంటే ఈస్ట్ భారతదేశం నుండి వెస్ట్ భారతదేశానికి షిప్పులు వెళ్లాలంటే శ్రీలంక చుట్టూ పోకుండా నేరుగా సముద్రంలో ఒక మానవ నిర్మిత కాలువ ద్వారా వెళ్ళేటట్టు చేయాలని దీని ఉద్దేశం. ఈ కాలువను ఎక్కడ కట్టాలనుకున్నారంటే మన దేశంలో ఉన్న రామేశ్వరం నుండి శ్రీలంకలో ఉన్న తలైమన్నార్ మధ్య ఉన్న ఒక సహజ వంతెనను కోసేసి ఈ ప్రాజెక్ట్ చేయాలి అనుకున్నారు. ఈ వంతెనే మన రామసేతు. ఈ ప్రాజెక్ట్ చేయాలని ప్రభుత్వం భావించిన విధానం శాస్త్రీయంగా సరైనదే కావచ్చు. దానివల్ల కొన్ని వేల కిలోమీటర్స్ జర్నీ సేవ్ చేయొచ్చు. కానీ ప్రజల్లో దీని మీద తీవ్ర నిరసనలు వచ్చాయి. ఎందుకంటే అది శ్రీరాముడు అతని వానర సేనతో కలిసి కట్టిన వంతెన అని పురాణాల్లో ఉంది. ఆ సాంప్రదాయం, ఆ భక్తి, ఆ గౌరవం వాటిని చెరిపేస్తారా అని కోట్ల మంది ప్రశ్నించారు. ఈ ప్రాజెక్ట్ వల్లే దేశవ్యాప్తంగా రామసేతు నిజమా అన్న చర్చ మొదలైంది. నాసా ఫోటోలు బయటపడ్డాయి. భౌగోళిక శాస్త్రవేత్తలు రామసేతు మీద స్పందించారు. మీరు ఎప్పుడైనా గూగుల్ మ్యాప్ లో రామేశ్వరం నుంచి శ్రీలంక వైపు జూమ్ చేసి చూసారా? ఒక నలభై ఎనిమిది కిలోమీటర్ల పొడవున్న సముద్రం మీద ఓ వంతెనలా కనిపించే నిర్మాణం ఉంటుంది. అదే రామసేతు. ఆ వంతెనే రాముడు లంక చేరేందుకు వానర సైన్యంతో కలిసి నిర్మించాడు అంటున్నారు. ఆ వంతెన నిజంగా మానవ నిర్మితమా లేదా ప్రకృతి చమత్కారమా? నిజంగా ఈ వంతెన ఉందా? దీనిని శాస్త్రం ఎలా నిర్ణయించింది? ఇప్పుడు తెలుసుకుందాం. Let's begin to ఆ వీడియో. రాముడు సీతమ్మని వెతికే క్రమంలో లంకకి ఎలా చేరాలని ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు సముద్రం అతడికి అడ్డొచ్చింది. అప్పుడే రాముడు సముద్రదేవుడికి ప్రార్థించి ఆయన అనుమతితో వానర సైన్యం రాళ్ళు చెట్లు వేసి వంతెన నిర్మించింది. ఈ వంతెన మీద రామ అని రాసి వేసిన రాళ్ళు నీటిపై తేలేవి అని చెప్తారు. దీనికి ఆధారం వాల్మీకి రామాయణం, కల్కి పురాణం, స్కంద పురాణం ఇలా అనేక ప్రాచీన గ్రంథాల్లో ఉంది. అండ్ ఈ వంతెన భారతదేశంలోని రామేశ్వరం ద్వీపం నుండి శ్రీలంకలోని తలైమన్నార్ వరకు విస్తరించి ఉంది. ఇది సుమారు నలభై ఎనిమిది కిలోమీటర్ల పొడవు ఉంటుంది. సముద్రంలో కొంతవరకు నీటి మట్టానికి పైన కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఇది మట్టితో, కొన్ని చోట్ల ఇసుకతో, కొన్ని చోట్ల రాళ్లతో నిండి ఉంటుంది. అండ్ ఈ వంతెనలో చాలా వింతలే ఉన్నాయి. అందులో ప్రధానంగా చెప్పుకునేది తేలియాడే రాళ్ల కోసం. రామసేతు రాళ్ళు కొన్నిటిని స్థానికులు ఇప్పటికీ చూపిస్తుంటారు. అవి బరువు ఉండి కూడా నీటిపై తేలుతుంటాయి. ఇవి ప్యూమైస్ స్టోన్ అనే ఒక వాల్కనిక్ రాక్ కి సంబంధించినవని సైంటిస్టులు అంటున్నారు. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఆ రాళ్ళు అక్కడికి ఎలా వచ్చాయి? సమీపంలో అగ్నిపర్వతం లేదు. అంటే ఈ రాళ్ళు ఆ సముద్రంలో సహజంగా ఉండే అవకాశమే లేదు. ఈ ప్రాంతంలో అండర్ వాటర్ స్కానింగ్ లో కొన్ని పురాతన నిర్మాణాలు, రోడ్డులు, సభా మండపాలు లాంటి నిర్మాణాలు గుర్తించబడ్డాయి. ఇది ఒక నగరం అయి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. రామసేతు నిర్మాణ సమయంలో వానరులు స్థావరంగా వాడిన ప్రాంతమై ఉండొచ్చని అనుకుంటున్నారు. నాసా శాటిలైట్ ఫోటోలు ఈ నిర్మాణాన్ని స్పష్టంగా చూపించాయి. రెండు వేల రెండులో నాసా ఈ ఇమేజెస్ ని ప్రపంచానికి షేర్ చేసింది. ఇస్రో మరియు జియాలజిస్టులు ఈ నిర్మాణాన్ని ఏడు వేల సంవత్సరాల పూర్వకాలానికి చెందిందని చెప్తున్నారు. డాక్టర్ బద్రీ నారాయణ అనే భూగర్భ శాస్త్రవేత్త రాళ్ల నిర్మాణం పరిశీలించి ఇది మానవ నిర్మితమని నిరూపించారు. అయితే రెండు వేల ఐదులో Sethusamudram షిప్పింగ్ కెనాల్ ప్రాజెక్ట్ కింద ఈ బ్రిడ్జ్ను తొలగించి ఒక నౌకాశ్రయ మార్గం తీయాలన్న ప్రయత్నం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా ప్రజలు, పండితులు, సన్యాసులు దీన్ని వ్యతిరేకించారు. రామసేతు కేవలం పురాణ కథ కాదు, భారత ఆస్తిగా ఉందని చెప్పారు. తర్వాత సుప్రీంకోర్టు ఈ పనిపై స్టే వేసింది. బట్ ఇదంతా స్టార్ట్ అయింది ఒక గోస్ట్ సిటీలో. అదే India's last city Dhanushkodi. Dhanushkodi అనేది rameshwaram ద్వీపంలో చివరిగా ఉన్న ఒక విలేజ్. మన పురాణాల ప్రకారం రామసేతు ఇక్కడి నుంచే మొదలైంది. ధనుష్కోడి అంటే విల్లు ముగింపు అని అర్థం. ఎందుకంటే ఇక్కడే రాముడు తన ధనుష్కంతో సముద్రాన్ని చూపించి వానరసేనతో శ్రీలంక వైపు రామసేతు నిర్మాణాన్ని ప్రారంభించాడని చెప్తున్నారు. శతాబ్దాల తరబడి ఈ నగరం ఒక వ్యాపార నగరంగా వెలిగిన ఒక పోర్ట్ టౌన్. కానీ పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన ఒక ఘోరమైన తుఫాను ఈ నగరాన్ని ఒక్క రాత్రిలోనే ముట్టబెట్టింది. పంబన్ నుంచి వచ్చే రైలు సముద్రంలో మునిగి నూట పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పటి నుంచి ఇది ఒక గోస్ట్ సిటీగా మారిపోయింది. శిథిలమైన గోడలు, విరిగిపోయిన రైల్వే స్టేషన్ ఇవే ఈ ఊరు గుర్తులు.
పడిపోయిన చర్చ్.
కానీ ఇదే శూన్యంలో ఓ అద్భుతం దాగుంది. అదేంటంటే రామసేతు ఇక్కడి నుండే మొదలవుతుంది. ఇప్పుడు ఇది ఒక గోస్ట్ టౌన్ అయినా ఇదే మన పురాణాలు నిజమని నిరూపించే సాక్ష్యం. శ్రీరాముడు రావణుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాపం పోగొట్టుకునేందుకు శివుడిని పూజించాడు. అప్పుడు ఇక్కడే ఇసుకతో లింగాన్ని ఏర్పరిచి పూజించాడు. అదే రామేశ్వరం జ్యోతిర్లింగం అయ్యింది. ఇది పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని చూసిన తర్వాతే భక్తులు రామసేతుకు ప్రయాణం మొదలు పెడతారు. అయితే ఈ ఆలయంలో మరొక అద్భుతం ఉంది. ఈ ఆలయంలో ఇరవై రెండు విచిత్ర బావిలున్నాయి. ఒక్కో బావికి ఒక్కో మహిమ ఉంది. ప్రతి బావి నీటి వాసన వేరు, రుచి వేరు. ఇది సాధారణంగా ఎలా సాధ్యమైంది? ఎక్కడి నుంచి ఈ నీరు వస్తుంది? ఎటు నుంచి చూసినా సముద్రం ఉంటుంది. అండ్ సముద్రం దగ్గర ఉన్న ఇవన్నీ ఎలా సాధ్యమవుతుంది? ఈ మిస్టరీని ఎవ్వరూ చేసి చేయలేకపోయారు. ఈ బావిల్లో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఫైనల్లీ valmikiramayana అనేది కేవలం మైథాలజీ కాదు. ఇది మన హిస్టరీకి సంబంధించిన అంశాలతో కూడిన గ్రంథం. ఆధునిక శాస్త్రం కూడా దీనిని బలపరుస్తుంది. రామసేతు నిజంగానే ఉంది. ఇది మన మానవ నిర్మిత నిర్మాణం. ఇది మన సంస్కృతికి ప్రాణం. ramayanam కల కాదు, ఇది మన చరిత్ర. మనం తెలుసుకోవలసిన అవసరం ఉందే తప్ప మర్చిపోవలసినది కాదు. మీరు భారతీయులైతే ఈ అద్భుతాన్ని చూసి గర్వించాల్సిందే. ఇవన్నీ చూస్తే ramayanam ఒక కల కాదు, రామసేతు ఒక పౌరాణిక నిర్మాణం కాదు. ఇది మన చరిత్ర, మన ఆత్మ గౌరవం. ఈ వంతెన మట్టిపైన కాకపోయినా మన గుండెల్లో మాత్రం నిలబడుతుంది. రాముడి సత్యం ఎప్పుడూ నిలుస్తుంది. ఈ వంతెన చూసే ముందు కొంచెం శిరస్సును మించి ఆలోచించండి. ఇది కట్టిన వారు మన పూర్వీకులు. రామసేతు రియల్ అని నమ్మే ముందు మీరు మీ మనసును ఓపెన్ చేయండి.
Thank you for watching. Please subscribe.